అందరికీ నమస్కారాలు, వెరీ గుడ్ మార్నింగ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్న, షాడో ముఖ్యమంత్రిగా నారా లోకేష్ ఉన్న, డమ్మీ ముఖ్యమంత్రిగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఉన్న, వీళ్ళందరి వెనకాల నడిపిస్తుంది ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారిని వీళ్ళు నడిపిస్తున్నది రెండు పత్రికా ఉగ్రవాద సంస్థలు. ఎవరో మీ అందరికీ ఇక్కడ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు లేకపోయినా తిమ్మిని బమ్మిని చేసి చూపిస్తూ అసలు ఆంధ్రప్రదేశ్ వెలిగిపోతుంది, ఆంధ్రప్రదేశ్ అదిరిపోతుంది, అవ అవతల ఎవరన్నా ప్రశ్నిస్తే వాళ్ళందరూ దొంగలు, వాళ్ళందరూ ఏదైతే ఈ రాష్ట్రానికి చెడు చేసేవాళ్ళు అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకెళ్ళటం, ఇలా వాళ్ళు ఒక విషపూరితమైనటువంటి కథనాలను ఎలా రాస్తూ ఉంటారో మీ అందరూ ప్రతిరోజు చూస్తూనే ఉన్నారు. ఈరోజు ఎటువంటి విషం చిమ్మేటటువంటి వార్తలు రాశారు అనేది ఒకసారి మనం చూద్దాం. ఈనాడులో బ్యానర్ ఐటమ్గా ఇచ్చింది సరే మిగిలింది ఎప్పుడు అని క్వశ్చన్ మార్క్ పెట్టి జగన్ ఐదేళ్ల విధ్వంసాన్ని సరిచేస్తూ పేదల కండ, ఏడాది పాలనలోని పలు సంక్షేమ పథకాల అమలు, పింఛన్లు నాలుగు వేలకు పెంపు, దివ్యాంగులకు రెట్టింపు, దీపం టూ అమలు, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, మిగిలిన సూపర్ సిక్స్ పద పథకాల అమలుకు ఎదురుచూపులు, ఆకలి తీరుస్తున్న అన్నా క్యాంటీన్లు, దీపం రాయితీ ముందుగానే జమ, త్వరలో ఇవన్నీ ఇస్తాము, ఉచిత ఇసుకతో నిర్మాణ రంగానికి ఊతం ఇచ్చాము అని చెప్పి రాశారు కదా. దీని లోపలికి వెళ్తే ఐదేళ్ల ఆర్థిక అరాచకం, రాష్ట్రాన్ని కమ్మేసిన అప్పులు, అస్తవ్యస్తంగా మారిన వ్యవస్థలు, వీటిని చక్కదిద్దే బాధ్యతను తలెత్తుకుంటూనే కూటమి అధికారం చేపట్టిన నాటి నుంచి సంక్షేమ పథకాలకు ప్రాధాన్యం ఇచ్చింది. అసలు సిగ్గుండాలి కదా వార్త రాసే వాళ్ళకి. సంక్షేమ పథకాలకు ప్రాధాన్యత ఇచ్చారా అంటే గడిచిన ఐదేళ్ళలో ఆర్థిక అస్తవ్యస్తమైందా? ఇది పద్నాలుగు లక్షల కోట్లు పది లక్షల కోట్లు అని మీరు దుష్ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి గారు చేసింది కేవలం మూడు లక్షల ఇరవై వేల కోట్లు, మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లు అప్పు అయితే పద్నాలుగు లక్షల కోట్లు అయిపోయిందని చెప్పి మీరు ఉగ్రవాద సంస్థలాగా తయారయ్యి మీరు కదా రాసింది తప్పుడు రాతలు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నెలకు పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొని వస్తున్నారు. ఏం చేశారు మరి? అవన్నీ రాయాలి కదా. ఇప్పుడేం ఆర్థిక ఉగ్రవాదం ఏమి ఉండదు, ఆర్థిక అరాచకం ఇప్పుడు ఉండదు. వ్యవస్థలన్నింటినీ సర్వనాశనం చేసింది ఇప్పుడు కదా. ఈరోజు పోలీసు వ్యవస్థ నుంచి ప్రతి ఒక్క వ్యవస్థని మీ చేతుల్లో పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తూ వ్యవస్థలన్నింటినీ ప్రైవేటు పరం చేస్తూ ఈరోజు మీరు చేస్తా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి దాంట్లో అయిందని చెప్పి చెప్తూ పలు సంక్షేమ పథకాలు అమలంట. కడుపుకి అన్నం తినే రాస్తున్నావు ఈనాటి కిరణ్ వార్త. ఏమేమి సంక్షేమ పథకాలు అమలు చేశారు? మీకు ఆంధ్రజ్యోతికి మీ ఇద్దరికి ఇచ్చారు సంక్షేమ పథకాలు. మీ ఇద్దరికి వందల వేల కోట్ల సంక్షేమానికి లబ్ధి చేకూర్చారు. మీకు రాష్ట్ర ప్రజలకైతే ఎక్కడ సంక్షేమ పథకాలు రాలేదు, పెన్షన్లు ఇచ్చామని చెబుతున్నారు. ఎంత తప్పుడు ప్రచారం ఇది. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అరవై ఆరు లక్షల పెన్షన్లు ఇస్తే మీరు ఈరోజు మూడు లక్షల పెన్షన్లు కోత విధించారు. రెండు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నికల కోడ్ వల్ల ఒక రెండు లక్షల పెన్షన్లు ఆగిపోయి ఉన్నాయి జనవరి నుంచి మార్చి ఎన్నికల కోడ్ వరకు. సో ఎందుకంటే జనవరి దాకా కొత్త పెన్షన్లు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఆ రెండు నెలల్లో కలిపి ఇవ్వాలి, ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయినాయి, రెండు లక్షల పెన్షన్లు పెండింగ్లో ఉన్నాయి.
అప్పుడు యాభై తొమ్మిది సంవత్సరాలు నిన్న దాటినటువంటి వాళ్ళు, అంటే ఆ టైంలో యాభై తొమ్మిది సంవత్సరాలు రెండు నెలలు, యాభై తొమ్మిది సంవత్సరాలు మూడు నెలలు ఉన్న వాళ్ళు ఇప్పుడు అరవై సంవత్సరాలు దాటిని వాళ్ళకి పెన్షన్లు ఇవ్వలేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్ ఇస్తా ఉన్నారు. వాళ్ళకి యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళు అప్పుడే దాదాపుగా ఇరవై ఐదు లక్షలు ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు నలభై తొమ్మిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళు మళ్ళీ ఇప్పుడు కొంతమంది ఉన్నారు. మరి వీళ్ళందరికీ పెన్షన్లు ఎగ్గొట్టి దాదాపు ముప్పై లక్షలకు పైగా పెన్షన్లు ఇంకా ఇవ్వాలి. మీరు ముప్పై లక్షల పెన్షన్లు ఎగ్గొట్టారు. కొత్త పెన్షన్లు అన్నీ కలిపి మొత్తం ముప్పై లక్షల పెన్షన్లు మీరు ఇవ్వాలి. మరి ఇది ఎక్కడ రాయరు, పెన్షన్లు ఇచ్చేశారంట. ఏదో తూతు మంత్రంగా నలుగురికి ఇచ్చేస్తే ఇచ్చేసినట్ట. దీపం పథకం కింద యాభై లక్షల మందికి దీపం కనెక్షన్ల కింద మీరు గ్యాస్ కనెక్షన్లు ఎగ్గొట్టారు. ముందు మూడు అన్నారు, ఒకటి ఒకటి ఏడాది ఒక సిలిండర్ ఇచ్చే ఇస్తున్నామని చెప్పారు. ఆ సిలిండర్లో కూడా యాభై లక్షల మందికి సిలిండర్కి అసలు అర్హత లేకుండా చేశారు. సో మిగిలిన వాళ్ళు అప్లై చేసిన వాళ్ళకి లక్షలాది మందికి ఇంకా డబ్బులు రాలా. ఏంది మీరు అమలు చేసింది? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇచ్చినటువంటి ఆరోగ్యశ్రీ నిర్వీర్యం అయిపోయింది. వెయ్యి రూపాయలు దాటిన ఆరోగ్యశ్రీలో ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినప్పుడు ఉన్నటువంటి అమ్మఒడి ఈరోజు రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఇస్తున్నటువంటి ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఈరోజు రావట్లేదు. ఇలా ప్రతి ఒక్క పథకాన్ని ఆసరా కానీ చేయూత కానీ అన్ని పథకాలని తొలగించేసి ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ పోయింది, ఇంటింటికి రేషన్ పోయింది, ఇంటింటికి ఈరోజు పెన్షన్ అందించేటటువంటి ఇది లేదు. ఎక్కడ వెళ్ళి అవ్వాతాతలు లైన్లో నిలబడి తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇంటింటికి వాలంటీర్లు పోయారు. మీరు మళ్ళీ సంక్షేమ పథకాలను అమలు చేశారంట, గాడిలో పెడుతున్నారంట రాష్ట్రాన్ని. సిగ్గుండాలి చెప్పుకోవటానికి మీకు. వచ్చే సంవత్సరం ఇస్తాం, ఆ పై వచ్చే సంవత్సరం ఇస్తాం అని చెప్తే ఇచ్చేసినట్టు మీ దృష్టిలో. రైతులకి ఏడాదికి ఇరవై వేలు ఇవ్వాలి, ఎక్కడ ఇచ్చారు? ఈ సంవత్సరం ఒక్క రైతుకు ఒక్క రూపాయి ఇవ్వాలా, ఒక్కరికి ఒక్క నిరుద్యోగ వృత్తి ఇవ్వాలా? ఇంకా పవన్ కళ్యాణ్ అయితే నేను పది లక్షలు ప్రతి నియోజకవర్గంలో ప్రతి సంవత్సరం ఐదు వందల మందికి ఇస్తా అన్నాడు, ఏడ ఇచ్చారు? ఒక్కటంటే ఒక్క సంక్షేమ పథకం అమలు చేయలేదు. ఇప్పుడు అమలు చేస్తాం, వచ్చే సంవత్సరం అమలు చేస్తాం, అప్పుడు అమలు చేస్తాం అని చెప్పి కబుర్లు చెప్తా కాలక్షేపం చేస్తూ ఉన్నారు. మళ్ళీ మీరు దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అంటగట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద బుర్ర జల్లేటటువంటి కార్యక్రమం. ఈ దేశంలో ఏం జరిగినా, ఎప్పుడు ఎక్కడ ఏం జరిగినా, ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు జరిగినా, లేదా జగన్మోహన్ రెడ్డి గారు లేనప్పుడు జరిగినా, లేకపోతే అంతకుముందు వాజ్పేయి గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు జరిగినా, పివి నరసింహరావు గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు జరిగినా, రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు జరిగినా కూడా జగన్ గారే కారణం. ఈ వీళ్ళ బతుకులు వీళ్ళ రాతలు ఇలా ఉంటాయి. వీళ్ళు ఎలా రాస్తారు వార్తలు అంటే, ఈ మాఫియా పత్రికలో మట్టి మేతని హెడ్డింగ్ పెట్టారు. ఆంధ్రజ్యోతి ప్రజాప్రతినిధుల గుప్పెట్లో గ్రావెలు, సామాన్యుడి నుంచి సంపన్నుడి వరకు రోడ్లు, ప్రభుత్వ ప్రైవేట్ ప్రాజెక్టుల నుంచి అమరావతి నిర్మాణ పనుల వరకు ఇసుక సిమెంట్తో ఇసుక సిమెంట్తో పాటు గ్రావెలు, బిల్డింగు, రాయి, కంకర అవసరం. అయితే రాష్ట్రంలో gravel, building, road metal mine లీజులను కొందరు ప్రజాప్రతినిధులు వారి అనుచరులు తమ గుప్పెట్లో పెట్టుకున్నారు. కృత్రిమ కొరతను సృష్టించి ధరలు అమాంతం పెంచి సొమ్ము చేసుకుంటున్నారు. ఎక్కడికక్కడ సహజ వనరులు బ్లాకు. ఇలా అయితే అమరావతి పనులు ఎలా? గ్రావెలు, రోడ్డు మెట్ల గడ్డు పరిస్థితులు ముందే దృష్టి సారించిన సర్కార్ అని హెడ్డింగ్ పెట్టారు కదా. పిట్టి లోపల చూడండి, గత ప్రభుత్వంలో రాష్ట్రంలో ఇసుక కష్టాలు అన్నీ ఇన్ని కావు. నేతలకు కాసులు కురిపించే వనరులుగా మారి సామాన్యులకు అందుబాటులో లేకుండా పోయిందంట గడిచిన ప్రభుత్వంలో. గడిచిన ప్రభుత్వంలో ఆన్లైన్లో ఇసుక విధానాన్ని ఇచ్చారు.
ఆన్లైన్లో ఇసుక విధానాన్ని ఇచ్చి ట్రాన్స్పరెంట్గా అమ్మారు. ఏ ప్రజాప్రతినిధి అన్న వాళ్ళ వాళ్ళ చేతుల్లో లేవు. ప్రభుత్వం డైరెక్ట్గా ఆన్లైన్ విధానం ద్వారా అమ్మింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా మళ్ళీ బురద జల్లుతూ ప్రస్తుతం ఇసుకతో పాటు మట్టి, బిల్డింగ్ మెటలు, రోడ్డు రోడ్ మెటలు, ఇతర సూక్ష్మ ఖనిజాలు సైతం బంగారం అయ్యాయి. ఏ నిర్మాణం జరగాలన్నా ఇవి తప్పనిసరి. అంటే ఏంది అర్థం? ఈ ప్రభుత్వంలో మట్టి మాఫియా, ఇసుక మాఫియా, బొసక మాఫియా, గ్రావెల్ మాఫియా మొత్తం అడ్డగోలుగా ప్రజాప్రతినిధులే వాళ్ళ చేతిలో పెట్టుకుంటున్నారు కదా, దానికి వార్తకు అర్థం అని రాసి ఇక్కడ చూడండి. ఇసుక వ్యాపారం వల్ల గత ఇక జగన్ సర్కార్ చేసిన ఇసుక వ్యాపారం వల్ల రాష్ట్రము ప్రజలు సకలం నష్టపోయారు, వేల కోట్ల దోపిడీ జరిగిందంట. మళ్ళీ జగన్ గారి మీద పడి ఏడవాలి రాసి మళ్ళీ నేతల కనుసన్నల్లో అని పెట్టి కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రజలకు ఇసుకను ఉచితం చేసింది ఉచితం చేసిందంట. వ్యాపార వాణిజ్య అవసరాలకు నిర్దేశ ధరకు విక్రయిస్తుంది. జగన్ హయాంలో జరిగిన ఇసుక దోపిడీకి అడ్డుకట్ట వేసేలా చర్యలు తీసుకుంది. అయితే కొందరు ప్రజాప్రతినిధులు ప్రభుత్వానికి తెలియకుండా సొంతంగా రీచ్లు ఏర్పాటు చేసుకొని దందా సాగిస్తున్నారు. ముఖ్యమంత్రి హెచ్చరిక హెచ్చరికలను కూడా పట్టించుకోలేనంత చెలరేగిపోతున్నారు. గ్రావెల్ అంటే ఎర్రమట్టి, బిల్డింగు బిల్డింగు రోడ్ మెటలు, mine lease road road metal mine లీజులను కూడా నేతలే దక్కించుకున్నారు. గతంలో లీజుదారులను బెదిరించి తమ నియంత్రణలోకి తీసుకున్నారు. దీంతో వాటి ధరలు బంగారం ధరతో పోటీ పడేలా పరుగులు పెట్టిస్తున్నారు. నియోజకవర్గం, మండలం, గ్రామం వారీగా కొందరు నేతలు సహజ వనరులైన కొండలు, గుట్టలు, మట్టి నేల ఉన్న భూములను చెరబట్టారు. గనుల శాఖ జారీ చేసిన లీజులు, మైనింగ్ పర్మిట్లతో సంబంధం లేదు, మా వ్యాపారం మాదే అన్నట్టుగా చేస్తున్నారు. ఈ భారాన్ని సామాన్యుడు మోయాల్సి వస్తుంది. ప్రభుత్వానికైనా సులువుగానే మట్టి రోడ్డు మెట్టలు లభిస్తుందంటే లేదని చెప్పాలి. అంటే ఈరోజు అడ్డగోలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దోపిడీ జరుగుతుంది. తెలుగుదేశం, జనసేన కూటమి ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో జరుగుతుందని వార్త ఉద్దేశం కదా. మరి రాయాలి కదా ఏ ప్రజాప్రతినిధులని. అదే ఎక్కడ లేకపోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద వాళ్ళు అది చేశారు, వీళ్ళు ఇది చేశారని పేర్లతో సహా రాసేసి ఇష్టం వచ్చినట్టుగా మీ ఇష్టం ఉన్నట్టు మీ బురద పత్రికలో వార్తలు రాస్తారు కదా, బురద వేస్తా. మరి ఇది ఇది రాయాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగేసిందంట, మళ్ళీ ఇక్కడికి అక్కడికి లింక్ పెట్టేయాలి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగిన సంవత్సరం అయింది, విచారం చేసుకోండి. మీ చేతనైనంత ఇంకా నాలుగేళ్ళు సమయం ఉంది. తప్పుడు కేసులు కాదు, విత్ ఆధారాలు ఉంటూ చూపించండి. తప్పుడు కేసులు పెట్టి ఏదో జరిగిపోయిందని చూపించే కార్యక్రమం కాదు. సో అడ్డగోలుగా మాఫియా రాజ్యం వెళ్తుంది అనేది క్లియర్గా ఈరోజు అర్థమవుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలి, చంద్రబాబు నాయుడు గారిని పొగడ్తలతో ముంచెత్తాలి, అసలు ఇక్కడ ఏదో జరిగిపోతుందని చెప్పి చెప్పాలి. ఇదే ఆ రెండు పత్రికలు ప్రతిరోజు రాసేటటువంటి వార్తలు. దాంట్లో ఈరోజు రాసినటువంటి వార్త చూస్తే ఏడాదిలో ఎంత తేడా, పోలవరానికి మంచి రోజులు, జగన్ ఐదేళ్ల హయాంలో జరిగిన పనులు మూడు పాయింట్ ఎనిమిది నాలుగు శాతమే, కూటమి ప్రభుత్వం వచ్చిన పన్నెండు నెలల్లో ఐదు పాయింట్ తొమ్మిది మూడు పర్సెంట్ పనులు పూర్తి, చకచకా కొత్త డయాఫ్రమ్ వాళ్ళు, సమాంతరంగా ఈసీఆర్ఎఫ్ కూడా, భూసేకరణలోనూ పురోగతి, విధ్వంసం నుంచి ప్రగతి దిశగా పరుగులు అని చెప్పి పెద్ద హెడ్డింగ్ పెట్టేసి ఏడాదిలో ఎంత తేడా అని చెప్పి రాసి మూడు పర్సెంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పనులు పూర్తయినాయి అని చెప్పి ఒక తప్పుడు వార్త రాశారు.
అసలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే కదా ఎగువ కాపర్ డ్యామ్ నిర్మాణం పూర్తయింది, దిగువ కాపర్ డ్యామ్ నిర్మాణం పూర్తయింది, స్పిల్వే నిర్మాణం పూర్తయింది. స్పిల్వేకి నలభై ఎనిమిది గేట్లు పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే. చంద్రబాబు నాయుడు పునాది స్థాయిలో వదిలేసినటువంటి, అంటే పునాదులు తీసి వదిలేసినటువంటి ఆ స్పిల్వే ఏదైతే ఉందో ఆ స్పిల్వేకి నలభై ఎనిమిది గేట్లు అమర్చింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. స్పిల్వే కానీ, స్పిల్వే ఛానల్ కానీ, ఆ spillway, spill channel, pilot channel, approach channel, upper coffer dam, lower coffer dam మొత్తం ఈ పనులన్నింటినీ పూర్తి చేసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. రెండు వేల ఇరవై ఒకటి జూన్ పదకొండున గోదావరి ప్రవాహాన్ని స్పిల్వే మీదుగా ఆరు పాయింట్ ఒక్క కిలోమీటర్ల పొడవున మళ్లించింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. స్పిల్వే పదకొండు వందల పద్దెనిమిది మీటర్ల పొడవు, యాభై మూడు పాయింట్ మూడు మీటర్ యాభై మూడు పాయింట్ మూడు రెండు మీటర్ల ఎత్తుతో నిర్మించే స్పిల్వేకి ఇరవై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల నుంచి నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల వరకు ఇరవై మీటర్ల ఎత్తు, పదహారు మీటర్ల వెడల్పుతో గేట్లు అమర్చింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. వరల్డ్లోనే లార్జెస్ట్ వరదని దిగువకు వదిలేటటువంటి స్పిల్వే నిర్మాణాన్ని పూర్తి చేసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ఐదేళ్ల హయాంలో ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది నాలుగు పర్సెంట్ పనులను పూర్తి చేశారు. అంతకుముందు పద్నాలుగేళ్ళు ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది ఐదు పర్సెంట్ పనులు పూర్తి చేస్తే, అంత ఏదైతే రెండు వేల ఐదు నుంచి తీసుకుంటే రెండు వేల పంతొమ్మిది వరకు పద్నాలుగేళ్లలో ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది ఐదు పర్సెంట్ పనులు పూర్తి చేస్తే, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది నాలుగు పర్సెంట్ పనులు పూర్తి చేశారు. అంటే మొత్తంగా పోలవరానికి సంబంధించి పూర్తయిన పనులు నలభై తొమ్మిది పాయింట్ ఏడు తొమ్మిది పర్సెంట్ మాత్రమే. పోలవరం ఎత్తును ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత తగ్గించేటటువంటిది దానికి కేంద్రంతో కేంద్రం తగ్గించమని చెప్తే వీళ్ళు కూడా తగ్గించడానికి ఆమోదం తెలిపారు. ఎందుకంటే నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల ఎత్తు మామూలుగా పోలవరం, దాన్ని నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల ఎత్తుకి తగ్గించడానికి నిర్ణయం తీసుకున్న మీరు. ఎగువ కాపర్ డ్యాంలో మూడు వందల ఎనభై మీటర్లు ఒక చోట, ఒక చోట మూడు వందల మీటర్లు, రెండు చోట్ల మీరు గ్యాప్లు ఉంచడం వల్ల ఎగువ కాపర్ డ్యాముకి వరద వచ్చి ఎగువ కాపర్ డ్యామ్ గ్యాపుల్లోంచి తన్ని, అలానే దిగువ కాపర్ డ్యామ్ నిర్మాణం మీరు పూర్తి చేయకపోవడం వల్ల వెనక నుంచి బ్యాక్ వాటర్ దిగువ కాపర్ డ్యాము నుంచి తన్నటం వల్ల డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది. ఆ దెబ్బతిన్నటువంటి డయాఫ్రమ్ వాల్ని రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో కేంద్రానికి లేఖ రాసి దాన్ని కొత్తది నిర్మించాలా లేదంటే దాన్నే రిపేర్ చేయాలన్న దాని మీద ఏదైతే కేంద్రానికి లేఖ రాస్తే అది పద్దెనిమిది నెలల నుంచి రెండు రెండు సంవత్సరాల పాటు దానికి పట్టింది. సో డయాఫ్రమ్ వాల్ దెబ్బతింటానికి కారణం మీరే కదా. అసలు పోలవరం గురించి మాట్లాడే హక్కు మీ పత్రికలు కానీ మీకు ఎక్కడ ఉంది? పోలవరానికి సంబంధించినటువంటి అన్ని అనుమతులను తీసుకొని వచ్చింది రాజశేఖర రెడ్డి గారి హయాంలో, కోర్టులకు వెళ్ళి అడ్డుపడింది మీరు. ఏదైతే పోలవరంలో రివర్స్ టెండరింగ్ ద్వారా ఏదైతే పోలవరానికి సంబంధించి రివర్స్ టెండరింగ్ ద్వారా కొంత అమౌంట్ కొన్ని వందల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆదా చేసినటువంటి మాట వాస్తవం. అప్రోచ్ ఛానల్, పైలట్ ఛానల్ ఇవన్నీ రెండు వేల ఇరవై ఒకటి జూన్ పదకొండు కల్లా పూర్తి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు. అదేవిధంగా పవర్ హౌస్కు సంబంధించి ట్వెల్వ్ ప్రెజర్ టన్నల్స్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే టర్మినల్స్ అమర్చడానికి తయారీ బాధ్యతని బీహెచ్ఎల్కి అప్పచెప్పింది తొమ్మిది వందల అరవై మెగావాట్ల సామర్థ్యంలో. అలానే ఈసీఆర్ఎఫ్ డ్యామ్కి లెఫ్ట్ సైడ్ ఉన్న కొండని తొలిచేసి ఏదైతే ఈ పవర్ హౌస్ నిర్మాణానికి పన్నెండు ప్రెజర్ టన్నల్స్ని తవ్వి టర్మినల్స్ని అమర్చింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మీరు ఉన్నప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా పూర్తి చేయాలి కొండను తొలిచే పనులు తెలుగుదేశం ప్రభుత్వంలో. కానీ ఎన్ని వాస్తవాలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏదైతే జరిగిందనేది ఇవన్నీ పనులు జరిగినాయి అనేది వాస్తవం. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిందని మీరు జరగలేదని చెప్పి మళ్ళీ ముద్ర వేసేసి ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. జగన్ గారి హయాంలో ఎనిమిది వేల ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టారు. చంద్రబాబు నాయుడు హయాంలో పదివేల కోట్లు ఖర్చు పెట్టినా ఏదైతే టెండర్లు అడ్డగోలుగా టెండర్లకి ఇచ్చేసి నా పనులు అక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా చేసేసి వదిలేసి డయాఫ్రమాలు దెబ్బతింటానికి కారణం చంద్రబాబు నాయుడు. జయము జయము చంద్రన్న పాటలని డబ్బులు, అదేవిధంగా పోలవరానికి సంబంధించినటువంటి విహారయాత్రల పేరుతో చంద్రబాబు నాయుడు గారు దాదాపు నాలుగు వందల కోట్లు విహారయాత్రల పేరుతో ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి, దో దోచుకున్నటువంటి పరిస్థితి. సో ఇవన్నీ వదిలేసి పోలవరం అంటే అప్పుడు మూడు పర్సెంటే పూర్తయిందంట. కడుపుకి అన్నం తినరు కాబట్టి మీకు తెలియదులేండి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు. వాళ్ళు ఏం చేసినా కూడా కరెక్టు, వాళ్ళు తక్కువ మందికి చేసినా కరెక్టే. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ మందికి లబ్ధి చేకూరిస్తే తప్పు. ఇదే వార్త ఉద్దేశం. చూడండి వాళ్ళు పెట్టే హెడ్డింగ్లు: ఉత్తమ ప్రతిభ చూపిన విద్యార్థులకు షైనింగ్ స్టార్స్ అవార్డులు, పది ఇంటర్ పిల్లలకు ఈ నెల తొమ్మిదిన అందజేత, రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల ఎనభై ఎనిమిది మందికి సత్కారం, రాష్ట్రంలో పదో తరగతి ఇంటర్మీడియట్లో అత్యుత్తమ ప్రతిభ చూపిన విద్యార్థులకు షైనింగ్ స్టార్స్ అవార్డులతో ఈ నెల తొమ్మిదిన సత్కరించేందుకు పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ ఉత్తర్వులు జారీ చేశారు. పదో తరగతిలో మండలాల వారీగా, ఇంటర్మీడియట్ జిల్లాల వారీగా విద్యార్థులను ఎంపిక చేస్తారు. అవార్డుల ప్రధాన కార్యక్రమాన్ని జిల్లా స్థాయిలో నిర్వహిస్తారు. అవార్డుకు ఎంపికైన విద్యార్థులకు ఇరవై వేల నగదు, పథకము, సర్టిఫికెట్టు అందిస్తారు. పదో తరగతిలో ఐదు వందల మార్కులు పైగా సాధించమని అవార్డులకు ఎంపిక చేస్తారు. ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలు డెబ్బై పర్సెంట్ సాధించాల్సి ఉంటుంది. సో ప్రత్యేక అవసరాలు కలిగిన విద్యార్థులకు ఏడు వందల మార్కులు కట్ ఆఫ్గా పెట్టారు. ఇంటర్మీడియట్కు సంబంధించి జిల్లా స్థాయిలో ఎనిమిది వందల ఎనభై ఎనిమిది వందల ముప్పై మార్కులు పైగా సాధించిన వారిని కూడా ఎంపిక చేస్తారని రాసి, దీంట్లో నా పార్వతీపురం మన్యం జిల్లా మన్యంలో జరిగే కార్యక్రమానికి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ హాజరు కానున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పదో తరగతి సంబంధించి నాలుగు వేల నూట అరవై తొమ్మిది, ఇంటర్మీడియట్ నుంచి తొమ్మిది వందల పంతొమ్మిది మంది అవార్డు మందిని అవార్డులకి ప్ర ప్రదానం చేస్తారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఇది ఏదైతే మీరు అన్నప్పుడు ఇస్తాను ఇరవై వేల రూపాయలని మీరు ఇప్పుడు ప్రోత్సాహకం ఏదైతే ఇరవై వేల రూపాయలు అందిస్తుందని చెప్పారు కదా, ఇరవై వేలు నగదు ఇది అనేది, అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు జగనన్న ఆనిముత్యాలు అనేటటువంటి పేరుతో ఒక కార్యక్రమాన్ని తీసుకొని వచ్చి పదో తరగతి విద్యార్థులకు రాష్ట్ర స్థాయి నగదు పురస్కారం లక్ష రూపాయలు ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ డెబ్బై ఐదు వేల రూపాయలు, థర్డ్ ప్రైజ్ యాభై వేల రూపాయలు, మొత్తం నలభై రెండు మంది విద్యార్థులు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఎంపికయ్యారు. జిల్లా స్థాయి నగదు పురస్కారం యాభై వేలు ప్రథమ బహుమతి, రెండవది ముప్పై వేలు, మూడు పదిహేను వేలు, ఆరు వందల తొమ్మిది మంది విద్యార్థులు. నియోజకవర్గ స్థాయి నగదు పురస్కారం ప్రథమ పదిహేను వేలు, ద్వితీయ పదివేలు, తృతీయ ఐదు వేలు, మొత్తం విద్యార్థులు ఆరు వందల ఎనభై ఒక్క మంది. పాఠశాల స్థాయి పాఠశాల స్థాయి నగదు పురస్కారం మూడు వేలు ఫస్ట్, సెకండ్ రెండు వేలు, మూడు థర్డ్ ప్రైజ్ వెయ్యి రూపాయలు, విద్యార్థులు ఇరవై వేల రెండు వందల తొంభై తొమ్మిది మంది. ఇక్కడ ఈ పాఠశాల స్థాయి నగదు పురస్కారాల్లో కూడా వాళ్ళకి ఏదైతే మీరు అన్న సర్టిఫికెట్టు, వాళ్ళకి సంబంధించినటువంటి ఒక మెడలు, అదేవిధంగా డబ్బులు వెయ్యి రూపాయలు అనే డబ్బులు తక్కువైనా థర్డ్ ప్రైజ్కి సంబంధించి ఫస్ట్ ప్రైజ్ మూడు వేలు అక్కడ తక్కువైనా కూడా అది చూస్తే రాష్ట్ర స్థాయిలో లక్ష రూపాయలు అట్లా అనుకుంటే. మరి ఇంటర్మీడియట్ కూడా చూడండి, టాపర్కి వెయ్యి రూపాయల చొప్పున ఇరవై ఆరు మంది విద్యార్థులకు ప్రదానం, జిల్లా స్థాయిలో గ్రూపుల వారీగా టాపర్స్కి యాభై వేలు చొప్పున మూడు వందల తొంభై ఒక్క మందికి, నియోజకవర్గ స్థాయిలో గ్రూపుల వారీగా టాపర్స్కి పదిహేను వేల చొప్పున ఆరు వందల అరవై రెండు మంది ప్రదానం. మొత్తంగా పదవ తరగతి కానీ ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఇరవై రెండు వేల ఏడు వందల పది మందికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే నగదుతో పాటు సర్టిఫికెట్ మెడలు అందజేశారు. ఇరవై రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది సారీ ఇరవై రెండు వేల ఏడు వందల పది మందికి. మరి ఇప్పుడు కేవలం ఐదు వేల మందికి ఇస్తున్నారు. అంటే జగనన్న ఆనిముత్యాలను కూడా మీరు పేరు మారిస్తే మార్చుకోండి, దాన్ని ఎవరు కాదంట్లా, కానీ అర్హులను తగ్గిస్తే ఎట్లా? ఇది ఎంకరేజ్మెంట్ కదా వాళ్ళకి. ఇప్పుడు టెన్త్ క్లాస్లో ఇచ్చిన వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఉంటుంది, ఇంటర్మీడియట్లో ఇంకా బాగా కష్టపడి చదువుతారు. ఇలాంటి మెడల్స్ ఇస్తే ప్రభుత్వం నుంచి వచ్చినాయి అంటే పిల్లల మీద కూడా ఇంత వివక్ష ఏంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు? మీరంటే చదువు కొనుక్కుంటారు, పాపం వీళ్ళు చదువుకున్నారు కదా కష్టపడి కష్టపడి చదువుకున్న విద్యార్థులకి ఏదైతే నగదు పురస్కారాలు అందజేసే దగ్గర కూడా ఇంత వివక్ష ఏంటి? అంటే మీరు చదువుకోలేదు కాబట్టి, మీరు చదువు కొనుక్కున్నారు కాబట్టి మీకు ఇంత అసూయ అక్కసు ఉందా? అమరావతిపై అదే అక్కసు, భూములు ఇవ్వద్దంటూ గ్రామాల్లో వైకాపా నేతల ప్రచారం, కార్యాలయాల్లో వినతి పత్రాలు అందజేస్తూ కుటిల యత్నాలు, వైకాపా పెద్దల ఆదేశాలతో అని చెప్పి హెడ్డింగ్ పెట్టారు. లేమల్లిలో కొంతమంది వైకాపా నేతలు సంతకాలు సేకరించి వాటిని కలెక్టరు, ఆర్డీఓ, తహసీల్దార్ కార్యాలయం తీసుకెళ్లి రైతులు భూస్వామ్యానికి ఒప్పుకోవట్లేదంటూ ప్రచారం చేస్తున్నారంట. ఎవరో చెప్పు, ఆ పేర్లు కూడా రాయి. వైకాపా నేతలు ఎందుకు బుర్రజల్లుతూ అమరావతి మీద అక్కసు కాదు, రైతుల మీద అక్కసు కురిపిస్తుంది మీరు, అక్కసు వెళ్ళగక్కుతుంది మీరు, రైతులు పచ్చగా ఉంటే చూసుకోలేంది మీరు, ఓర్చుకోలేంది మీరు. అప్పుడు కూడా అంతే, పంటలు తగలబెట్టింది మీరు, తగలబెట్టి ఉల్టా తప్పుడు కేసులు పెట్టేది మళ్ళీ మా మీద. రైతులు నిలదీస్తున్న మాట వాస్తవమే కదా. ఏం చేస్తారు లక్ష ఎకరాలు తీసుకొని? అసలు సిగ్గుందా ఈ ప్రభుత్వానికి? సిగ్గు శరం ఏమన్నా అసలు మనుషుల్లాగా ఆలోచిస్తున్నారు ఈ ప్రభుత్వం? మనిషి ఆలోచనలేనా ఇవన్నీ? మూడు పంటలు పండే ముప్పై ఐదు వేల ఎకరాలు అంతకుముందు తీసుకున్నారు, ఇరవై వేల ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంది, మళ్ళీ ఇప్పుడు నలభై ఐదు వేల ఎకరాలంట. మూడు నాణ్యమైన పంటలు పండే భూములు, లక్ష ఎకరాల భూముల్ని సర్వనాశనం చేస్తూ, ఆ సర్వనాశనం చేస్తూ లక్ష ఎకరాల భూమిని ఈరోజు మళ్ళీ మేము అక్కసు వెళ్ళగక్కుతున్నామని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పడి ఏడ్చేటటువంటి ఇంకో కార్యక్రమం. విజయవాడలో ఘనమైన చరిత్ర కలిగినటువంటి ఒక కాలేజీని నేలమట్టం చేశారు. ఆ నేలమట్టానికి సంబంధించి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలోనే జరిగిందని చెప్పి ఏదైతే అందరికీ తెలిసినా ఉల్టా ఆలపాటి రాజేంద్ర ప్రసాదే వెళ్ళి మా కాలేజీని కూల్చారని చెప్పి కేసు పెట్టినటువంటి వింత విచిత్రమైన పరిస్థితి. శాతవాహన కళాశాల నేలమట్టం, విజయవాడలో అర్ధరాత్రి కాలేజీ భవనాల కూల్చివేత, కోర్టు ఆదేశాల మేర పేరు చెప్పి వ్యక్తి దౌర్జన్యం, తరగతి గదుల్లో బల్లలు తీసుకెళ్లిన వైనం, శిథిలమైపోయిన యాభై ఐదేళ్ల ఘన చరిత్ర, పోలీసులకు ఫిర్యాదు చేసిన సొసైటీ సభ్యులు. ఇది జ్యోతిలో వార్త. మీరు ఈనాడు చూసుకుంటే ఏదైతే ఒక్క సెకండ్, ఈనాడులో శాతవాహన కళాశాల కళాశాల భవనాలు కూల్చివేత, మిగిలిన వారిని మిగిలిన వారిని కూల్చకుండా అడ్డుకున్న పోలీసులు, కోర్టు తీర్పు అర్ధరాత్రి తర్వాత కరెంట్ ఆపేసి కూల్చివేత. శుక్రవారం వేకువన రెండు గంటలకు జేసీబీలతో కళాశాల ప్రాంగణంలో తరగతి కార్యాలయ గదులను కూల్చేశారు. ఉదయం ఏడున్నర గంటలకు సమాచారం అందుకున్న సూర్యారావుపేట పోలీసులు కళాశాలకు చేరుకో చేరుకొని కూల్చివేతలను ఆపేశారు. రెండు గంటలకు స్టార్ట్ చేశారంట, ఏడున్నర దాకా పోలీసులకి సమాచారం లేదంట. బా, ఇది విజయవాడ నగరంలోనే ఉన్నావా లేదంటే ఆఫ్రికా ఎడారుల్లోనే ఉన్నా జరిగిందా ఇన్సిడెంటు? విజయవాడ నగరంలో రెండింటికి కూలుస్తున్నారు. ఆ కాలేజీ దగ్గర వాచ్మెన్ ఉంటాడు, కాలేజీ దగ్గర వాచ్మెన్తో పాటు ఒక ఇద్దరు ముగ్గురన్నా పనిచేస్తారు. ఆ ఎదురు పక్కన పోలీసులు కూడా ఆ రూట్లో తిరుగుతూనే ఉంటారు. కనీసం తెల్లారు నాలుగింటికో ఐదింటికని తెలుస్తారు. ఆల్రెడీ అది వివాదంలో ఉందని తెలుసు. ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఆ శాతవాహన ప్రిన్సిపాల్ని కిడ్నాప్ చేశాడని తెలుసు. కానీ పోలీసులు ఏడున్నర దాకా సమాచారం అందలేదంట. బా, మామూలు పోలీసులు పోలీసు వ్యవస్థ అద్భుతంగా పనిచేస్తుంది. ఆలపాటి ఫిర్యాదుపై కేసు నమోదు. ఎమ్మెల్సీయే నా కాలేజీని కూల్చేశారని చెప్పి ఎమ్మెల్సీ వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడంట. ప్రిన్సిపాల్ మిగిలిన పది మంది మీద కేసు పెట్టారంట. అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో? అసలు ఎమ్మెల్సీ కాలేజీని అర్ధరాత్రి కూల్చివేయటం, ఎవడో వచ్చి కూల్చేయటం అసలు పాజిబులా? తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీని మళ్ళీ ఎమ్మెల్సీ కంప్లైంట్ ఇచ్చాడంట, నా కాలేజీ కూల్చేశారని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంత బ్రహ్మాండంగా వ్యవస్థలు పనిచేస్తున్నాయి అనేది ఇది ఒక ఎగ్జాంపుల్. గతం గుర్తులేదా జగన్ అని హెడ్డింగ్ పెట్టి జనాన్ని భయపెట్టేలా కోవిడ్పై రోతరాతలు, బ్లీచింగ్ చల్లాలని పారాసిటమాల్ వేసుకోవాలని నాడు జగన్ సలహా, కోవిడ్ సమస్యే కాదని ప్రకటించిన నవ్వుల పాలు, మాస్కులు అడిగిన డాక్టర్కు చిత్రహింసలు, రెండో దశలో తీవ్రత తక్కువ అయినా యాగి అని చెప్పి ఓ హెడ్డింగ్ పెట్టారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి పత్రిక సాక్షి పత్రిక సర్కారు చోద్యం చూస్తుందంటూ కోవిడ్ సమస్యపై సర్కారు చోద్యం చూస్తుందంటూ వార్త రాసిందంట. దానికి జగన్ రోతరాతలని హెడ్డింగ్ పెట్టారు. మరి మీరు కోవిడ్ మీరు చోద్యం చూస్తున్నారు అధికారులు, అందుకనే రాశారు. దానికి నీకొచ్చిన నొప్పి ఏంటి రాధాకృష్ణ? రాధాకృష్ణ నీకొచ్చిన నొప్పి ఏంది? ప్రభుత్వం మీద వార్త రాస్తే మధ్యలో నువ్వు బ్రోకర్వా ఏంది ప్రభుత్వానికి ఏమన్నా? మరి నీకే నీకు నొప్పి ఏంది? నీ పత్రిక మీద రాస్తే నువ్వు వేడు, నీకు వచ్చిన నొప్పి ఏంటి? నువ్వు మా మీద రాస్తున్నావు కాబట్టి రోజు దానికి సంబంధించి మేము మాట్లాడుతున్నాం. నువ్వు మా మీద రోజు బురదలతో వార్త రాస్తున్నావు కాబట్టి మేము మాట్లాడతాం. ప్రభుత్వం మీద జగన్మోహన్ రెడ్డి గారి పత్రిక రాస్తే నీకేంటి నొప్పి మధ్యలో? నువ్వెవడవు అసలు? అంటే నువ్వు ప్రభుత్వంలో భాగస్వామే, లేదంటే ప్రభుత్వానికి మధ్యలో ఏమన్నా బ్రోకర్ పని ఏమైనా చేస్తున్నావా? ఆ కోవిడ్కి సమస్య అంటే తీవ్రంగా తీవ్ర కోవిడ్ సమస్యపై సర్కారు చోద్యం అని రాశారంట. అవును, చోద్యం చూస్తున్నారు కాబట్టి రాశారు. దీనికి మళ్ళీ డాక్టర్ సుధాకర్ చిత్రహింసలు పెట్టారంట. ఒక తాగి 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 అట్లా నానా యాగి చేశాడో, తాగుబోతులు కూడా చేయని విధంగా అతను ఏ విధంగా చేసి అమనాభూతులు తిడుతుంటే అలాంటి వ్యక్తికి మీరు మద్దతు తెలుపుతారు.
ఇంకా దాని మీద ఇంకా ఇంకా దాని మీద వార్తలు రాస్తున్నారు. కొసమెరుపు అని రాసి కరోనా సమయంలో రాజకీయ పార్టీల నేతలు సామూహిక కార్యక్రమాలు దూరంగా ఉండాలి అంటూనే గత ఏడాది ఎన్నికల ఫలితాలు వెలువడిన జూన్ నాలుగున వెన్నుపోటు దినోత్సవంగా జరపాలని పిలుపునివ్వడం జగన్కే చెల్లింది. మీరు మన మహానాడు చేశారు కదా లక్షల మంది అని చెప్పి మీరే, మరి మీరు కూడా ఆపేయాల్సింది, చెప్పాల్సింది చంద్రబాబు నాయుడు గారికి. అప్పుడు దానికి పర్మిషన్ లేనప్పుడు దీనికి పర్మిషన్ ఇవ్వకుండా ఉంటే సరిపోయేది కదా. అప్పుడు ఎవరు చేయకుండా ఉండేవాళ్ళు. ఇప్పుడే మీరేం రోజు చేయొచ్చు, మరి దీపావళి చేసుకుందాం, మరి ముగ్గులు వేసుకుందాం, మరి పిలుపునిచ్చింది ఎవరు, గొబ్బెమ్మలు పెడదాం, గొబ్బెమ్మ పూలు పెడదాం. రాష్ట్రంలో మరో రెండు కోవిడ్ కేసులను రాసి కోవిడ్ కేసులు పెరుగుతుండటంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వైద్యులు సూచిస్తున్నారు. వైద్యులు సూచిస్తే కరెక్టే, కానీ సాక్షి పేపర్ సూచిస్తే మాత్రం తప్పు. బా ఏం వార్త రాసావయ్యా, పక్కనే రాసావు, చూసుకోవాలి కదా. వైద్యులు సూచిస్తున్నారని తీసేస్తే సరిపోయేది. ఎలాంటి బురద జల్లుతారంటే కోవిడ్ లాంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మేలు ఈ దేశ చరిత్రలో ఎవరూ చేయలే, అంత గొప్పగా పనిచేశారు. కోవిడ్కి సంబంధించి దాదాపుగా వేలాది మంది ప్రాణాలను కాపాడారు. ఇది ఫ్యాక్ట్.